నలుగురున్న కాడికి నవ్వటాకు ఓకే అయ్యా, నా బిడ్డ బయలమే నాను. ఒకవేళ నా బిడ్డ పెరిగి పెద్దగైనాక నువ్వు శటాన దెబ్బ దెబ్బ కొడితే, నా బిడ్డ పెరిగి పెద్దగైనాక నా కన్న తల్లి ఉంటే నానా ఇన్నా నన్ను గీ మాట అనునా, నానా ఇన్నా నన్ను కొట్టునా, నన్ను తిట్టునా అని నా బిడ్డ ఏ బాయన్న చూసుకొని ఏ తెరవన్న చూసుకొని తెల్లల్ల వాడి బాయిల్ల వాడి నా బిడ్డ ఎత్తిపోతే నా కన్న కడుపు కండి బాబునాను. అందుకని ప్రాణనాదా నాదా బిడ్డను పెంచుకోవు, ఇయ్యా బిడ్డను యాదుకోవు. అమ్మవారు వాడవిల్ల మనసు లోపల ఏమనుకున్నది అమ్మా, ఇప్పటికైనా అప్పటికైనా ఏ ఆడపిల్లలకైనా పుట్టంగా పుళ్ళు అయ్యాలి అమ్మా, బరకంగా పెళ్లి అయ్యాలి. ఇరవై రెండో రోజు దాకా నేను బతికి ఉంటే అమ్మా, ఇరవై రెండో రోజు నాడు బట్టు బ్రాహ్మణులు పిలిచి నా బిడ్డకు ఘనంగా నేను పేరు పెట్టుకోకపోదునా, నా బిడ్డ నాకు బాగి లేదే బిడ్డో, నాకు కనే బాకి ఉన్నది కానీ అమ్మా చదువుకునే బాకి లేదే బిడ్డ. నా ప్రాణం పోవంగా నా బిడ్డకు నేనే పేరు పెట్టుకుంటానని అయ్యా నా బిడ్డ సంజనాని, అయ్యా నా బిడ్డ సంజనాని, తల్లి పేరన్నా పెట్టినాని, అయ్యా బిడ్డను తీసినాని, తల్లి పడతా చేతుల్లా పెట్టి ఓ అమ్మలాలా నేను వెళ్ళిపోతున్నా అమ్మా, నా బాకి తీరింది అమ్మా, నీ బంగారు మొఖాలు నేను చూడరానే అమ్మా, నా పాపగారి ముఖము మీరు చూడరాదే అమ్మా, నేను ఉండనాయి తట్టలేను అమ్మా, ముత్తేవు సావు ఎత్తున్నా ముత్తేవు సావంటే అమ్మా, భర్త మరి ఉండంగా భార్య ఎత్తిపోతుందని ముత్తేవు సావంటనే అమ్మా. అమ్మవారు వాడవిల్ల భర్త పేటికొచ్చింది, భర్త రెండు కాళ్ళు మొక్కి నాదా నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డ బయలు నాదా అని ముద్దులు జ్ఞానాలు చెప్పుకొని తల్లి విలవిలా కొట్టుకొని ఇయ్యా విలవిలా కొట్టుకొని ఇయ్యా వింటున్నది ప్రాణములో, ఇయ్యా వింటున్నది ప్రాణములో, విల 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 కొట్టుకొని భర్త ప్రాణాల కాడ ప్రాణం తీసుకున్నది నా తల్లులాలా.
గప్పుడు కన్న తల్లి బిడ్డను వేసింది భర్త చేతులు పెట్టి, నాదా ఇక నేను వెళ్ళిపోతున్నా నాదో, బిడ్డను కరుడు నా వంతున్నది నాదా, సాదే బాగి నాకు లేదయ్యా, బిడ్డను తీసి నీ చేతులు పెడుతున్నా, సాదుకున్న నువ్వే నాదా, చంపుకున్న నువ్వే, ఎత్తుకున్న నువ్వే నాదా, ఎత్తి వేసిన నువ్వేనయ్యా, నువ్వు బిడ్డల తల్లవు నాదా, గా రామశిలక జామ పండును కొరక తిన్నట్టు నాకు బిడ్డలు కావాలన్నా అని నీ గుండెకాయ నేను వర్క తిన్ననయ్యా, ఇయ్యల్ల బిడ్డలు నేను కన్నా భూమి మీద వేసి నేను వెళ్ళిపోతున్నానయ్యా, నన్ను అమ్మ అని పిలవలేదు నాదా, నా ఆశ తీరలేదు అయ్యో, నిన్ను బాపాని పిలవంగా చూడలేదు నాదా, మన బిడ్డ పైన అని భర్త చేతుల పెట్టి భర్త పాదాల కాడ విలవిల కొట్టుకొని ప్రాణం విడిసిందే తల్లులారా. ఆ భార్యను రాజు కళ్ళ చూసిండు, ఓ బామా సుశీలా, ఎంత మోసం చేసిపోతివే దేవి, నువ్వు ఎక్కడెళ్ళిపోతివే బామా, చిన్నారి బిడ్డను తీసినవు నా చేతుల పెట్టినవు, మన బిడ్డ మూడు గడియల బిడ్డనే బామా, మన బిడ్డకు ముక్కుల పక్షులాలలే మన బిడ్డ మూగలాగున్నది, మన బిడ్డ పొత్తు పడిసిన కాడ మన బిడ్డ ఉన్నదే, మన బిడ్డకు ఎన్నడు పొత్తుకు కాలే ఎన్నడు తెల్లారాలనే సుశీల. ఓ బామా సుశీల, మనకొక్కనాడు లొల్లి లేదు దేవి, మనకొక్కనాడు చవడం లేదే బామా, నిన్ను ఎడవ చేదా కొట్టలేదు, నన్ను ఎగిరి నోట తిట్టలేదు దేవి. ఓ బామా సుశీల, భర్తతోటే భార్యకు సుఖమన్నారు దేవి, భార్యతోటే భర్తకు సుఖమన్నారు బామా. బడి లోపల పిల్లలుంటేనే బడి కన్నమన్నారు, గుడి లోపల దేవుడు ఉంటేనే గుడి కన్నమన్నారు, ఇంటి లోపల భార్య భర్తలుంటేనే ఇల్లు కన్నమన్నరే బామా. భార్య లేని మగవానికి లోకం మీద బాధ ఎక్కువ అన్నారు, భర్త లేని ఆడిదానికి బదనంబు ఎక్కువ అన్నారు దేవి. మన కొడుకుకు సత్యశీల మహారాజుకేమని చెప్పినవే దేవి, మన కొడుకు ఎంత ఏడుస్తాడో మన కోడలు ఎంత ఏడుస్తుందో బామ, మన కొడుకు కోడలకు నేనేమి చెప్పలే సుశీల. శుద్ధ బొందల కాడ శుద్ధ బావిల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సతి తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించనా బామరో.
నువ్వు ఎంత చక్కని దానివే, మరలా ఏ దేవుడెడబాపెనా దేవి సుశీల. మనము ఇద్దరము చూసేటి ఆ నిలువుట తల్లి ఒక్కల్ని చూడమన్నవా, నేను ఒక్కల్ని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి సుశీలా. నువ్వు ఎంత చక్కని దానివే, మనలా ఏ దేవుడెడబాపెనా.
నువ్వు ఎంత చక్కదానివే మరలా ఏ దేవుడు
ఓ బామ సుశీల రాని, నువ్వు లేని నీళ్లు తిన్నవాయనే బామా. ఓ బామా సుశీల రాణి, నీది బంతి పువ్వు సాయనే బామా, నీది బంగారు ముఖమే దేవి, నీది చింత పువ్వు సాయే బామా, నీ సింగారి మాటలు ఏడదాసి పేనవే సుశీల. మనము ఇద్దరం ఉండేటి లంకంత గొప్పల ఒక్కనే ఉండు అన్నవా, నన్ను ఒంటరి చేసినవా సుశీల. నువ్వు ఎంత చక్కని దానివే, మరలా ఏ దేవుడెడబాపెనా.
నువ్వు ఎంత చక్కదానివే మరలా ఏ దేవుడు
ఓ బావ సుశీల రాణి, మన బిడ్డ ఏడుతున్నదే దేవి, ఒక్కసారి లేచి వచ్చి మన బిడ్డనెత్తుకోని బామ, మన బిడ్డకు పాలిచ్చి బామ, నాతోటి ఒక్కసారి మాట్లాడవే సుశీల. నీది నాగు పాముల సాయ, నాగు పాముల సాయ నడకెంత చక్కదనము, నీది రూపెంత చక్కదనము, నీది గుణమెంత చక్కదనము సుశీల. నువ్వు ఎంత చక్కని దానివే, మనలా ఏ దేవుడెడబాపెనా.
నువ్వు ఎంత చక్కదానివే మరలా ఏ దేవుడు
ఓ బావ సుశీల రాణి, నన్ను దిక్కులేని భక్తిని ఏసి దీవు లేని భక్తిని ఏసి పోతివానే బావా. ఓ బావా సుశీల, చిన్ననాడు చిలకల జంట వాసి బావా, పడుతున్నాడు పాయిరాల జంట వాసి పోతివా, ముసలినాడు ముచ్చటైన జంట వాసి ఓ బావా నువ్వు వెళ్ళిపోతివా దేవి. నన్ను ఏడిళ్ళ పిల్లి కూనలు వేసి ఎడగాని పక్షిని వేసి నువ్వు వెళ్ళిపోతివానే సుశీల.
ఓ బావ సుశీల రాణి, నన్ను దిక్కులేని పక్షిని చేసినవు దేవి, దీవులేని పక్షిని చేసినవు బావా. నేను మగ బాయిగా ఉన్ననే బావా. మన బిడ్డను నేనెట్లా కావాలే, మన బిడ్డను నేనెట్లా పెంచి పెద్ద చెయ్యాలే. మన బిడ్డకు మాడకు దిలేస్తే మాడకెవ్వరంటారే, పాలకు దిలేస్తే పాలెవలు పోయాలే దేవి. మన బిడ్డకు తానమెవలు పోయాలనే, మన బిడ్డకు తూసి జడలు ఎవలయ్యాలనే సుశీల. నాకు ఎక్కడ లేని దుఃఖం పెట్టి పోతివా, నాకు ఎల్లకాలం దుఃఖం పెట్టినవా సుశీల. నేను ఎవర చూసుకొని బ్రతకల్లే ఓ బావా. బిడ్డనెత్తుకొని నేను ఎన్ని రోజులు కష్టపడాలే ఓ బావా సుశీల రాణి. నీది బంగారి గుణమే బావా, ఓ బావా నీది ఆత్మగల్ల గుణము. నువ్వు ఆగుల కలిసి పోతివానే సుశీల రాణియా. అయ్యో రామ రామ రఘురామ దేవా, అయ్యో భార్య మీద పడ్డాడమ్మా,
రామ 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 దేవ రామ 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 దేవ
రాజు కూడా కోలుకున్నాడే.
రామ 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 దేవ.
రాజాన రాజు ఏడవంగా తల్లి చనిపోయిన వార్త ఊరు ఊరంతా తెలుస్తున్నది. ఎంత మంచి కన్న తల్లి ఉండే బిడ్డను కన్నదాట, ఆ తల్లి ప్రాణం పోయిందాట, తల్లి జీవనం పోయిందాట నాని పట్నం మీది ప్రజలంతా కలకల కన్నీరు తీసుకుంటారు. రాజున్నలో ఇళ్ళ కత్తున్నారే అమ్మా. ఆ చేటి మందిని రాజు కళ్ళ చూసిండు. అచ్చేటి.